లూకా సువార్త 12వ అధ్యాయం 16 నుండి 21వ వచనం వరకు చదువుకుందాం. మరియు యేసు వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేయుదునని తనలో తాను ఆలోచించుకుని, నేనేలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటినీ నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషింపుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడుగాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని చెప్పెను. యేసు ప్రభువు సాధారణ అనుభవాల నుండి పారమార్థిక సత్యాలను నేర్పించేవాడు. పిట్టకథలు చెప్పుట ద్వారా ఆధ్యాత్మిక పాఠాలు వ్యక్తం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఈ కథలో ఓ కర్షకుని గూర్చి ప్రస్తావిస్తున్నాడు. ఆ సంవత్సరం అతని పొలంలో గొప్ప దిగుబడి కలిగింది. చాలా సంబరపడిపోయాడు. పంట అంతటినీ కూర్చుకున్నాక ఆ బంగారు ధాన్యరాశుల్ని చూచి తన కళ్ళు తానే నమ్మలేకపోయాడు. తన సంతోషానుభూతుల నుండి తెప్పరిల్లాక కొన్ని మంచి పనులు చేపట్టాడు. మొట్టమొదట ఏం చెయ్యాలా అని ఆలోచింపదొడిగాడు. 10 మందితో సంప్రదించాడు. ఒక తీర్మానానికొచ్చాడు. బాగుందిగా, ఏ పని అయినా ఆలోచన లేకుండా చేయకూడదు. యుద్ధానికి వెళ్లబోయే రాజు శత్రుబలాన్ని గూర్చిన ఆలోచన సంసిద్ధత లేకుండా వెళ్లకూడదనియు, ఇల్లు కట్టించబోయేవాడు మొత్తం తగులుబడి ఎంతో తెలుసుకోకుండా ఆ పని చేపట్టకూడదనియు యేసే బోధించాడుగా. రెండో మంచి పని తన తీర్మానాలను ఆచరణలో పెట్టడం. ఇతడు వట్టి కలల మనిషి కాడు. పాతగాదుల్ని పడగొట్టేసి వాటి స్థానే పెద్ద వాటిని కట్టించాడు. మూడో మంచి పని గింజ అంతటినీ కొట్లకెక్కించాడు. ఒక్క గింజ నష్టం కాకుండా పొదుపు చేసుకున్నాడు. అందరూ అతగాణ్ణి బుద్ధిమంతుడని పొగిడారు. అయితే ఆ తరువాత అతడు చేసిన దానిని యేసు ఖండించాడు. అతని సంపద వినియోగ విధానం తప్పుతోవ తొక్కింది. ఫలానా సంపద మనకు ఉండడం ఒక సంగతి, దాన్ని జ్ఞానయుక్తంగా వినియోగించుకోవడం మరో సంగతి. ఇతడు చేసిన పొరపాటు గమనిద్దాం.
అతనికి అనేక సంవత్సరాల ఆయుష్ ఉందని అనుకున్నాడు. ఇది అతని మొదటి పొరపాటు. ఆయుష్పై ఎన్నడూ ఊహాగానం చెయ్యొద్దు. అలా వేడుక కోసం చేసినా ఆ పగటి కలలపై ఆధారపడి ఏ పనికి పూనుకోవద్దు. ఎక్కువ కాలం జీవిద్దామనే ఆశ ఒక జీవలక్షణం. అయినా అది ఎవరి వశంలోనూ లేదు. నరుని ఆయువు గడ్డిపోతలాంటిది. పొద్దున్న పచ్చగా కనిపిస్తుంది, సాయంకాలానికి ఎండిపోతుంది అని కదా పరిశుద్ధ బైబిల్ వాక్యం. జీవిత ప్రయాణం ఎక్కడా ఎప్పుడు ఏ రీతిగా నిలిచిపోతుందో ఎవ్వరికీ తెలియదు కదా. అనేక సంవత్సరాలకు ఎసరు పెట్టుకున్న కాపును సంబోధించి వెర్రివాడా అన్నాడు దేవుడు. ఈ రాత్రి నీ ప్రాణాన్ని కోల్పోతావనేసరికి ఆ కర్షకుని మాట పడిపోయింది. నీ సంగతి నా సంగతి అంతేగా సోదరా. లోకంలో బుద్ధిమంతుడు అనిపించుకుని దేవునిచే వెర్రివాడా అనిపించుకోవడం ఎంత విషాదకరం. మొదటి పొరపాటు అనేక సంవత్సరాలు బ్రతుకుతాననుకోవడమైతే, ఇక మిగిలిందల్లా సంతోషించి సుఖపడమే అనుకోవడం రెండో పొరపాటు. తినుము, త్రాగుము, సుఖింపుము అని చెప్పుకుంటున్నాడు తనలో తాను. బతుకంతా కడుపు కోసమేనా? తినడానికే బతుకుతున్నామా లేక బతకడానికి తింటున్నామా? అంటే తిండి బట్ట జీవితానికి సాధనాలే గాని జీవిత లక్ష్యాలు కావుగా. ఈ రహస్యాన్ని పట్టుకోలేకపోయాడు కాపు. మరో 10 ఏళ్లు పట్టుమని బ్రతికినా ఏ ఇబ్బందికి గురి కాకుండా సుఖపడనిస్తుందా ఈ ప్రపంచం? కవ్వంతో చల్లను మధించి వెన్నపూసను సంపాదించినట్టు జీవితాన్ని కష్టసుఖాలతో కవ్వించి అనంత మాధుర్యాన్ని అనుభవించాలే గాని పూర్తిగా భోంచేసి కడుపులో చల్ల కదలకుండా మంచం ఎక్కుదామనుకున్నాడు. అయితే ఎక్కిన మంచం దిగలేకపోతాడేమో అన్న తలంపే మెదల్లేదు అతని మెదళ్ళలో. ఇక అతని మూడో పొరపాటు అతని జీవితాన్ని శ్మశాన వాటిక చేసేసింది. దేవుణ్ణి తలంచకుండా బతకబోవడమే ఆ గొప్ప పొరపాటు. అందుకే అతన్ని వెర్రివాడా అని సంబోధించాడు యేసుప్రభు. ఐహిక సంపద విషయంలో చూపించే శ్రద్ధ పారమార్థిక విషయాల్లో చూపించలేకపోయాడు. కాలం కోసమే సిద్ధపడ్డాడు గాని నిత్యత్వం కోసం సిద్ధపడలేదు. ఈ లోకంలో సుఖమనేది భోజన పానాదుల మీద ఆధారపడుతుందేమో గాని నిత్యలోకంలోని సౌఖ్యం రక్షణ మీద ఆధారపడుతుంది. ఆ రక్షణ భాగ్యం యేసుప్రభుని విశ్వసించుట ద్వారానే అని బైబిల్ ప్రబోధిస్తుంది. పాపం వల్ల వచ్చు జీతం నిత్య మరణం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తులో దేవుని కృపావరం నిత్య జీవం. ఈ కృపావరం నీ భాగ్యమేనా సోదరా సోదరీ?
ఇప్పుడు యేసు బోధించిన రకరకాల నేల అనే ఉపమానంలోని సందేశాన్ని ఆలకిద్దాం. మానవ జీవితం రకరకాల నేలగా ఉందని నేర్పించడానికి యేసుప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఈ కథ లూకాసువార్త 8వ అధ్యాయంలో 4 నుండి 8 వచనాల్లో ఇలా ఉంది. బహుజన సమూహములు కూడి ప్రతి పట్టణం నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను: విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసెను. మరికొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి నూరంతలుగా ఫలించెననెను. ఈ మాటలు పలుకుచూ వినుటకు చెవులు గలవాడు వినునుగాకని బిగ్గరగా చెప్పెను. ఇది ఒక చిన్ని కథ. చిన్ని చిన్ని మాటలతో, చిన్ని చిన్ని వాక్యాలతో అలరారే చిన్నారి కథ. ఉపమానం చిన్నదే గాని అందలి వర్తమానం అపరిమితం. యేసుప్రభుని రక్షణ సువార్త కూడా అలాంటిదే. ఆ సువార్త ఎంత సామాన్యంగా ఉంటుందో అంత అసామాన్య దీవెనలతో తొణికిసలాడుతుంది. యేసుప్రభువే ఈ కథకు అర్థం కూడా చెప్పాడు. ఇదే అధ్యాయం 9 నుండి 15 వచనాల్లో దీని తాత్పర్యం ఉంది. మానవ జీవితాన్ని భూసేద్యంతో పోల్చాడు. కర్షకుడు దేవుడు. యేసుక్రీస్తు అవతారంలో మానవ హృదయంలో విత్తులు చల్లుతున్నాడు. ఈ విత్తులు పారమార్థిక జీవన సంబంధం. ఇవి మానవ భౌతిక జీవితం అనే పొలంలో చల్లబడే నిత్య జీవార్థమైన విత్తులు. ఇక్కడ ఒక మహాసత్యం ద్యోతకం అవుతుంది. శారీరకంగా జీవితం ఒక నేల మాత్రం. అందు పండించుకునే పంటే నరునికి చివరికి మిగిలేది. ఆ పంట శాశ్వత జీవనంగా ఉండాలని నిత్యజీవపు విత్తులను రక్షణ సువార్తగా యేసుక్రీస్తు చల్లుతున్నాడు. అయితే ఫలితాలు వివిధములని ప్రభు బోధించాడు. మనలో ప్రతివాని ఫలితం ఇందులో ఏదో ఒక రకానికి చెందుతుంది. అది మాత్రం అనివార్యం. మనం ఏ రకం నేలగా ఉన్నామో తేల్చుకోవలసిన బాధ్యత మనది. కాపు విత్తులు చల్లుతూ ఉంటే కొన్ని తోవ పక్కన పడ్డాయి. తోవ పక్క అంటే తోవే అన్నమాట. ఇది గట్టై ఉండొచ్చు, లేదా మడికి చేరువనే ఉండే తోవై ఉండొచ్చు. మొత్తానికి ఈ దోవ చాలా గట్టిగా ఉంది. అందరూ దానిమీద నడవడం మూలాన. కర్షకుడు గింజల్ని చల్లుతాడే గాని భూమిలో పాతిపెట్టడు. చల్లేటప్పుడు కొన్ని గింజలు గట్టిపడిపోయిన తోవలో కూడా పడతాయి. కాపు వెళ్లిపోగానే పిట్టలు ఈ తోవపై ఉన్న గింజల్ని మింగేస్తాయి.
ఆ నేల గట్టిగా ఉన్నందున, బోడిగా ఉన్నందున పిట్టలకు ఇట్టే దొరికిపోయాయి. ఈ పిట్టల్ని సాతాను దుష్టశక్తులకు పోల్చాడు యేసు. ఇవి ఎప్పుడూ మనల్ని గమనిస్తూనే ఉంటాయి. మానవ జీవితాల్లో తోవల్లాగా గట్టిపడిపోయిన బతుకులు ఉంటాయి. పైకి తోవల్లాగే సదునుగా ఉంటాయి గాని పంటకు మాత్రం అనువైనవి కావు. రకరకాల మత ప్రబోధాలు, తాత్విక చింతనలు, సాంఘిక సంప్రదాయాలు, అనాచారాలు, తరతరాల ఆచారాలు మనసుల్ని కుదించి దట్టించి వేస్తాయి. యేసుప్రభుని సువార్త బీజాలు ఈ హృదయాల్లో పడినా పడిన దగ్గరే పడ్డట్టే ఉంటాయి. సైతానుకిట్టే దొరికిపోతాయి. అలాగే యేసుప్రభుని వాక్యం కూడా అనేక మంది జీవితాల్లో ఫలించదు. అందులో నేనొకణ్ణి కాదు కదా. ఇంకో రకం నేల ఉంది. దీన్ని రాతి నేల అన్నాడు ప్రభు. బల్లపరుపు బండలుంటాయి పొలంలో. గాలికి వానకు కాస్త మట్టి వాటిపై చేరుతుంది. దున్నేటప్పుడు కొంత మట్టి వాటిపై పడొచ్చు. అది బండే అని కాపుకు తెలిసినా నేను పొలాన్ని అన్నట్టు ఆ రాతి నేల పైకి కనబడొచ్చు. ఇలాంటి బండలపై కూడా కొన్ని గింజలు పడ్డాయి. మొక్కలై మొలిచాయి గాని వేరుపారడానికి లోతైన నేల లేక ఆ ఉన్న కాస్త మట్టి ఎండిపోయిన కారణాన మొలిచిన మొక్కలు కూడా ఎండిపోయాయి. ఈ రకం మనుషులు పైకి భక్తి గలవారిలాగే కనిపిస్తారు. వారి భక్తి నిజమే అని వారు కూడా నమ్ముతారు. యేసుప్రభుని సువార్త చక్కగా వింటారు, పాటిస్తారు, ప్రార్థిస్తారు, యేసును వెంబడిస్తారు. గాని వారి భక్తి లోతు లేనందున, క్రింద పాషాణం లాంటి లౌకిక కఠినత్వం పీఠం వేసుకున్నందున ఇట్టే ఎండిపోతారు, యేసును వదులుకుంటారు. ఇక మూడో రకం నేల సంగతి. ఇది ముళ్ల తుప్పల నేల. పొలాన్ని దున్నేటప్పుడు తుప్పలన్నీ వేళ్లతో సహా ఊడి నేలమట్టం అయ్యాయి. కాని వాటి విత్తులు కూడా నేలపై రాలేయి. ఇదే నేలను పడిన సువార్త విత్తులతో కలిసి అవి కూడా మొలిచి పెద్దవయ్యాయి. పాపమాలిన్యం ఎరువులాంటిది గదూ. అవి త్వరగా ఎదిగాయి, పెద్దవయ్యాయి. ముళ్ల పొదలనబడే పాపము, అవినీతి రక్షణ అనే సువార్తను అణిచివేస్తాయి. ఐహిక విచారాలు, శారీరక మమతలు, పాపవాంఛలు ముక్తి బీజాల్ని అణిచి చంపేస్తాయి. మనలో ఎందరున్నారో ఈ బాపతు. చివరికి మంచి నేలను గూర్చి ప్రస్తావించాడు యేసుప్రభు. ఇలాంటి వారు అన్ని యుగాల్లో, అన్ని దేశాల్లో, అన్ని సాంప్రదాయాల్లో ఉంటారు. చక్కగా దున్నిన నేల లాంటి వారు.
దున్నడం అంటే నేలను చీల్చివేయడమేగా. కష్టాల్లో, శోధనల్లో, పరుల విమర్శల్లో, నష్టాల్లో, ఇరకాటాల్లో విరిగి నలిగిన బ్రతుకులై యేసుస్వామి సువార్తను వింటారు. ఆ విత్తుల్ని కన్నీటితో తడుపుతారు, ఆకలి దప్పులతో పోషిస్తారు. దేవుడి దయావర్షం అనే పరిశుద్ధాత్మ వారిపై కురుస్తుంది. యేసు వారిలో అవతరిస్తాడు. రక్షణ పంటలు పండుతాయి. ఒకనాడు యేసుప్రభుని తమ సొంత రక్షకునిగా విశ్వసిస్తారు. ఒక్క గింజ కూడా నష్టపడకుండా 100కి 100 పాళ్లు పారమార్థిక పంటలు పండుతాయి. సోదరా సోదరి, నీ జీవితం ఎలాంటి నేలయో తెలుసుకోవడం అశ్రద్ధ చెయ్యకు.